Hello friends, welcome to Crime Watch with Harshavardhan. ఈరోజు స్ట్రైట్గా కథలోకి వెళ్ళిపోతాం. కాన్పూర్కి దగ్గరలో సుజ్నాపూర్ అనే ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో విజయశ్రీ తన కుటుంబంతో నివసిస్తూ ఉండేది. విజయశ్రీ భర్త 3 సంవత్సరాల క్రితం చనిపోయాడు. విజయశ్రీకి నలుగురు పిల్లలు, ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుళ్ళు. భర్త చనిపోయిన తర్వాత కుటుంబ భారం అంతా తన మీద పడింది. కష్టపడి పిల్లల్ని పెంచి పెద్ద చేసింది. కొడుకులు ఇద్దరూ ఢిల్లీలో ఉద్యోగం చేసుకుంటూ ఉండేవారు. పెద్ద కూతురు పేరు ఆకాంక్ష, చిన్న కూతురు పేరు ప్రతీక్ష. ఆకాంక్ష వయస్సు 21 సంవత్సరాలు, ప్రతీక్ష వయస్సు 20 సంవత్సరాలు. ఇద్దరూ డిగ్రీ చేశారు. డిగ్రీ అయిపోయిన తర్వాత ఉద్యోగం వెతుక్కుంటూ కాన్పూర్కి వచ్చారు. ఒక రెస్టారెంట్లో ఇద్దరికీ ఉద్యోగం దొరికింది. ఒక గదిని అద్దెకు తీసుకుని అందులో ఉంటూ ఇద్దరు రెస్టారెంట్లో జాబ్ చేసుకుంటూ ఉండేవారు. ఆకాంక్షకి సోషల్ మీడియా ఇన్స్టాగ్రామ్ ద్వారా సూరజ్ అనే యువకుడు పరిచయం అయ్యాడు. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఇద్దరు ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకోవాలనుకున్నారు. సూరజ్ కూడా కాన్పూర్లోని మరొక రెస్టారెంట్లో జాబ్ చేసుకుంటూ ఉండేవాడు. ఒకరోజు సూరజ్ ఆకాంక్షతో, నువ్వు ఒక పని చేయి, నువ్వు పనిచేస్తున్న రెస్టారెంట్లో ఉద్యోగం మానేసి ఇక్కడికి వచ్చేయి, ఇద్దరం కలిసి ఇదే రెస్టారెంట్లో జాబ్ చేసుకుందామని చెప్పడంతో ఆకాంక్ష తాను పనిచేస్తున్న రెస్టారెంట్లో ఉద్యోగం మానేసి సూరజ్ పనిచేస్తున్న రెస్టారెంట్లో జాయిన్ అయింది. ఇద్దరూ వేరే చోట ఒక గదిని అద్దెకు తీసుకుని అందులో లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉండేవారు. ఆకాంక్ష ప్రతిరోజు తన తల్లి విజయశ్రీకి కాల్ చేసి మాట్లాడుతూ ఉండేది. విజయశ్రీ పెద్ద కొడుకు ఢిల్లీ వెళుతూ తన ఫోన్ని తన తల్లికిచ్చి, అమ్మ నువ్వు నా ఫోన్ని వాడుకో, మేము ఈ నంబర్కి కాల్ చేస్తుంటాం, నువ్వు కూడా మాకు కాల్ చేస్తూ ఉండు అని చెప్పడంతో విజయశ్రీ ఆ ఫోన్ తీసుకుంది. ఈ విషయం ఆకాంక్షకు కూడా తెలుసు. అందుకే ఆకాంక్ష తన ఫోన్లో తన అన్న నంబర్ని భయ్యా అన్న అని సేవ్ చేసుకునుంది. ఈ క్రమంలో ఇదే సంవత్సరం జూలై 21వ తారీఖు విజయశ్రీ ఎప్పట్లాగే తన కూతురికి కాల్ చేసింది. ఫోన్ రింగ్ అవుతుంది కానీ లిఫ్ట్ చేయట్లేదు. సరే బిజీలో ఉందేమో చెప్పి అనుకుంది. 22వ తారీఖు మళ్ళీ కాల్ చేసింది, కానీ ఫోన్ రింగ్ అవుతుంది, లిఫ్ట్ చేయట్లేదు. అప్పుడే విజయశ్రీకి వాట్సాప్ ద్వారా మెసేజ్ వచ్చింది తన కూతురు దగ్గర నుంచి, భయ్యా నేను లక్నోలో ఉన్నాను, నాకు లక్నోలో ఉద్యోగం దొరికింది అని. విజయశ్రీ ఆశ్చర్యపోయి, ఇదేంటి ఇలా వచ్చింది మెసేజు అని తను కూడా మెసేజ్ చేసింది. నువ్వు ఎవరితో ఉంటున్నావు, నీకు ఎప్పుడు ఉద్యోగం దొరికిందంటే, నాకు మొన్ననే ఉద్యోగం దొరికింది, నేను నా స్నేహితులతో ఉంటున్నానని మళ్ళీ మెసేజ్ పెట్టింది. సరే ఎప్పుడు వస్తున్నావు అని అడిగితే, రాఖీ పండుగ అయిపోయిన తర్వాత వస్తున్నాను భయ్యా అని మెసేజ్ పెట్టింది. విజయశ్రీకి ఆ మెసేజ్ చూసిన తర్వాత అనుమానం వచ్చింది. ఇదేంటి భయ్యా అని సంబోధిస్తుంది, తన కూతురికి తెలుసు ఫోన్ తన దగ్గర ఉంది, తనే కాల్ చేస్తుంది, తనే చాటింగ్ చేస్తుందని. అప్పుడు అమ్మ అనాలి కానీ భయ్యా అన్న అంటుంది ఏంటి అని అనుమానం వచ్చి తన చిన్న కూతురికి ప్రతీక్షకి కాల్ చేసి, ఏంటి అక్క లక్నో వెళ్ళింది, ఈ విషయం నీకు తెలుసా అంటే, నాకు తెలియదమ్మా, నేను కూడా కాల్ చేస్తుంటే ఫోన్ రింగ్ అవుతుంది కానీ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పడంతో విజయశ్రీకి అనుమానం వచ్చి కాన్పూర్కు వెళ్ళింది. తన చిన్న చెల్లెల్ని కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చింది.
పోలీసులు మిస్సింగ్ కంప్లైంట్ ఏదైనా నమోదు చేసుకున్నారు. సరే ఏంటి ఏం జరిగిందని అడిగితే జరిగిందంతా చెప్పింది. ఇక్కడ ఆకాంక్ష సూరజ్ని ప్రేమించిన సంగతి చెల్లెలు ప్రతీక్షకి తెలుసు, తల్లి విజయశ్రీకి కూడా తెలుసు. ఆకాంక్షని అడిగితే, అమ్మ నేను సూరజ్ని ప్రేమించాను, చాలా మంచివాడు, ఇద్దరం పెళ్లి చేసుకోవాలనుకున్నాను చెప్పడంతో తల్లి సరేనమ్మా నీ ఇష్టం, ఒకవేళ కుర్రాడు మంచివాడైతే నీ ఇష్ట ప్రకారమే పెళ్లి చేసుకో అని అంది. అందుకే ఈ సంగతి వీళ్ళిద్దరికీ తెలుసు. విజయశ్రీ పోలీసులకి జరిగిందంతా చెప్పింది. మరి మీకెందుకు అనుమానం కలిగిందని అడిగితే, నాకు చాటింగ్ చేసింది, ఆ చాటింగ్లో అన్నా అని సంబోధించింది, తనకు తెలుసు నేనే కాల్ చేస్తున్నానని, అమ్మా అనాలి కానీ అన్నా అని ఎందుకనింది, పైగా కాల్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు, మరి మాట్లాడి ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడచ్చు కదా, మరి మాట్లాడట్లేదు, కేవలం మెసేజ్లు పెడుతుంది, మళ్ళీ అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంటేనేమో ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుందని తన అనుమానాన్ని వ్యక్తం చేసింది. పోలీసులు మిస్సింగ్ కేసు అది నమోదు చేసుకున్నారు, కానీ పెద్దగా సీరియస్గా తీసుకోలేదు. సరే ఇద్దరూ ప్రేమించుకున్నారులే, ఎక్కడికైనా వెళ్ళుంటారు అని జనరల్గా పోలీసులు మిస్సింగ్ కేసుల్ని సాధారణంగా మొదట్లో పట్టించుకోరు. ఆ విధంగా పోలీసులు కూడా పట్టించుకోలేదు. ఇక్కడ విజయశ్రీ ప్రతిరోజు పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, ఆరా తీయడం, పోలీసులు మేము విచారిస్తున్నామని చెప్పడం ఇది జరిగిపోయింది. జూలై నెల గడిచిపోయింది, ఆగస్టు నెల వచ్చేసింది. ఆగస్టు నెల కూడా విజయశ్రీ వెళ్తుంది, కానీ పోలీసులు పెద్దగా స్పందించడం లేదు. అప్పుడు విజయశ్రీ సరే తనే కనుక్కుందామని తన కూతురు ఆకాంక్ష ఏ రెస్టారెంట్లతో పనిచేస్తుందో అక్కడికి వెళ్ళి అడిగితే వాళ్ళు, అవునమ్మా మీ కూతురు ఉద్యోగం మానేసింది, ఏదో లక్నోలో ఉద్యోగం దొరికిందంట, కానీ మాకు ఫోన్లో చెప్పలేదు, పర్సనల్గా చెప్పలేదు, మాకు మెసేజ్ పెట్టింది అని వాళ్ళు చెప్పారు. అవునా అని సరే తన కూతురు ఏ ఇంట్లో ఏ గదిలో ఉండేదని ఆ రెస్టారెంట్లో అడ్రస్ అది కనుక్కొని ఆ గదికి వెళ్ళింది. అక్కడికి వెళితే సూరజ్ ఉన్నాడు. సూరజ్ని చూసి ఇదేంటయ్యా ఆకాంక్ష ఏది అని అడిగితే, ఆ ఆకాంక్ష ఎక్కడికి వెళ్ళిందో నాకు తెలియదు, మరి మీరిద్దరూ ప్రేమించుకున్నారు కదా అంటే, మేము ఇద్దరము ప్రేమించుకున్న మాట నిజమే, కానీ మా ఇద్దరికి బ్రేకప్ అయిపోయింది, ఆకాంక్ష నాతో గొడవపడి తను ఈ రూమ్ నుంచి ఈ ఇంటి నుంచి వెళ్ళిపోయింది, ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళిందో నాకు తెలియదు అంటే, మరి లక్నోలో ఉద్యోగం దొరికిందని మాకు మెసేజ్ పెట్టింది అని అంటే, అవునా సరే అని సూరజ్ కూడా నేను కూడా వెతుకుతాను ఎక్కడ వెళ్ళిందో ఏంటో అని చెప్పడంతో ఇక్కడ తల్లి చెల్లి ఇద్దరు కంగారు పడ్డారు. కంగారు పడి మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఏంటి ఈ విధంగా జరిగిందని చెప్తే పోలీసులు కూడా పెద్దగా స్పందించలేదు, ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వలేదు. ఆగస్టు నెల గడిచిపోయింది. ఇక్కడ తల్లికేమో సూరజ్తో లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉండేది, బ్రేకప్ అని చెప్పింది, మరి ఆ బ్రేకప్ అయిన విషయం తనకెందుకు చెప్పలేదు, తన చెల్లెలకి ఎందుకు చెప్పలేదు అని సూరజ్ మీదే అనుమానం కలిగి పోలీస్ స్టేషన్కి వెళ్ళి మాకెందుకో సూరజ్ మీద అనుమానంగా ఉంది, మీరు విచారించండి అంటే పోలీసులు ఇదెక్కడ నస అని సూరజ్ని పోలీస్ స్టేషన్ పిలిపించి విచారించారు. సూరజ్, అవును మేమిద్దరము ప్రేమించుకున్న మాట నిజమే, కానీ మా ఇద్దరికి బ్రేకప్ అయిపోయింది, నా ఇంటి నుంచి వెళ్ళిపోయింది, ఎక్కడికి వెళ్ళిందో నాకు తెలియదు, నేను కూడా వెతుకుతున్నానని పోలీసులు చెప్పాడు. పోలీసుల దగ్గర ఎటువంటి సాక్ష్యాలు లేదు. సరే Akanksha call data location last ఎక్కడుందని పోలీసులు ఆరా తీస్తే లొకేషన్ ఏమో ముంబై అని చూపిస్తుంది. మరి మెసేజ్లు ఏమో లక్నోలో ఉద్యోగం దొరికిందని చెప్పింది, లొకేషన్ ఏమో ముంబైలో ఉందని చూపిస్తుంది. సరే, ఎక్కడికన్నా వెళ్ళుంటుందేమో అని పోలీసులు పెద్దగా పట్టించుకోలేదు. ఆగస్టు నెల గడిచిపోయింది, సెప్టెంబర్ నెల వచ్చేసింది. సెప్టెంబర్ 5వ తారీఖు విజయశ్రీ సరే సూరజ్కి ఏమైనా విషయం తెలుసుంటుందేమోనని సూరజ్ గదికి మళ్ళీ వెళ్ళింది. కానీ సూరజ్ రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోయాడని ఇరుగు పొరుగు వారు చెప్పాడు. చెప్పడంతో విజయశ్రీకి అనుమానం మరింత ఎక్కువైంది. దాంతో పోలీసులు పట్టించుకోవట్లేదని పోలీస్ కమిషనర్ కలిసి విషయం చెప్పి పోలీస్ స్టేషన్ ముందు ధర్నా కూర్చుంది. దాంతో పోలీస్ కమిషనర్ సీరియస్గా తీసుకుని పోలీసుల్ని క్లాస్ పీకి మీరు వెంటనే ఆకాంక్ష ఎక్కడికి వెళ్ళింది ఏంటి అన్నది కనుక్కోండని ఆర్డర్ పాస్ చేశాడు. దాంతో పోలీసులు అప్పుడు సీరియస్గా తీసుకొని వేళ్లన్నీ సూరజ్ వైపే చూపిస్తున్నాయి. సూరజ్తోనే లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉంది, లాస్ట్ సూరజ్తోనే గొడవపడి వెళ్ళిపోయిందని సూరజ్ అంటున్నాడు అని అప్పుడు సూరజ్ కాల్ డేటా, CDR, CC కెమెరాలు ఇవన్నీ పరిశీలిస్తే పోలీసులకి కొన్ని క్లూస్ దొరికాయి. దాంతో సూరజ్ని మళ్ళీ పోలీస్ స్టేషన్ పిలిపించి విచారించారు. సూరజ్ యథావిధిగా తనకేమీ తెలియదు, మేమిద్దరము బ్రేకప్ చెప్పుకున్నామని పాత పాటే పాడాడు. దాంతో పోలీసులు తమ దగ్గరున్న కొన్ని సాక్ష్యాలు బయటపెట్టి సూరజ్ని తమదైన శైలిలో విచారించేసరికి సూరజ్ జరిగిన నిజాన్ని బయటపెట్టాడు. మీరు ఇప్పటిదాకా అనుకుంటున్నది ఆకాంక్ష మిస్ అవ్వలేదు, మర్డర్ గురైంది, నేనే హత్య చేశానని చెప్పడంతో పోలీసులతో సహా ఆకాంక్ష తల్లి చెల్లి ఇద్దరు దిగ్భ్రాంతికి షాక్కి గురారు. ఏం జరిగిందని అడిగితే సూరజ్ జరిగిందంతా చెప్పాడు. సూరజ్కి ఆకాంక్షకి ఇద్దరికి సోషల్ మీడియా ద్వారా పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఇద్దరు లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉండేవారు. కానీ సూరజ్ ఆకాంక్ష పరిచయమైన తర్వాత మరొక యువతితో కూడా ప్రేమాయణం నడిపించేవాడు. అంటే ఒకే టైంలో ఇద్దరితో ప్రేమాయణం నడిపించాడు. ఈ విషయం ఆకాంక్షకే తెలిసిందే. ఒకరోజు సూరజ్ తన రెండో ప్రేయసితో వీడియో కాల్ మాట్లాడుతూ ఉంటే ఆకాంక్ష రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంది. దాంతో ఇద్దరి మధ్య గొడవలు తలెత్తాయి. ఈ విషయం రెండో ప్రేయసి కూడా తెలిసింది, సూరజ్ ఆల్రెడీ ఒక గర్ల్ ఫ్రెండ్ ఉందని. దాంతో రెండవ ప్రియురాలు సూరజ్తో, చూడు నువ్వు ఇద్దరితో ప్రేమాయణం నడిపించలేవు, అది అయ్యే పని కాదు, మా ఇద్దరిలో ఎవరో ఒకరిని ఎంచుకో, ఎవరో ఒకరు ఉండాలని చెప్పడంతో సూరజ్ సరే అన్నాడు. ఇక ఆకాంక్షతో గొడవ పెట్టుకునేవాడు. ఈ క్రమంలో జూలై 21వ తారీఖు ఇద్దరు రెస్టారెంట్లో గొడవ పడ్డారు. ఆ తర్వాత ఇద్దరు గదికి వచ్చారు. గదిలో కూడా ఇదే విషయం మీద ఇద్దరు గొడవ పడ్డారు. ఆ గొడవలో సూరజ్ ఆకాంక్ష గొంతు పిసికి హత్య చేశాడు. హత్య చేసిన తర్వాత ఆకాంక్ష డెడ్ బాడీతో సెల్ఫీ కూడా దిగాడు. ఆ సెల్ఫీని తన రెండో ప్రియురాలికి సెండ్ చేసి, ఇదిగో నీకోసమే నేను ఆకాంక్షని చంపేశాను, ఇక మనిద్దరి మధ్య ఉన్న అడ్డు తొలగిపోయింది, ఇక మనిద్దరం హ్యాపీగా ఉండొచ్చని మెసేజ్ కూడా పెట్టాడు.
ఆ తర్వాత ఇప్పుడు ఈ డెడ్ బాడీని ఎలా మాయం చేయాలి, దానికోసం సూరజ్ తన ఫ్రెండ్ ఆశీష్ని సహాయం అడిగాడు. ఆశీష్ వచ్చాడు, జరిగిన విషయం అంతా చెప్పాడు. అప్పుడు ఒక ఫ్రెండ్ అయిన ఆశీష్, ఇక్కడ జరిగింది మర్డర్ కేసు, సరే మంచి విషయం అయితే సహాయం చేయొచ్చు, కానీ మర్డర్ చేసిన తన ఫ్రెండ్ని పోలీసులకు పట్టివ్వాల్సింది పోయి తన ఫ్రెండ్ సూరజ్కి సహాయం చేశాడు. అప్పుడు సరేరా, ఇది అసలే జూలై నెల, వర్షాలు అవి బాగా పడుతున్నాయి, ఇక్కడికి దాదాపు 100 కిలోమీటర్ల దూరంలో యమునా నది వంతెనుంది, యమునా నది పరవళ్లు తొక్కుతుంది వర్షాల కారణంగా, మనము ఈ డెడ్ బాడీని ఆ నదిలో పడేసామంటే కొట్టుకెళ్ళిపోతుంది, దొరకదు డెడ్ బాడీ, మనల్ని పోలీసులు పట్టుకోరని చెప్పడంతో సూరజ్, ఆశీష్ ఇద్దరు ఆకాంక్ష డెడ్ బాడీని ఆకాంక్ష సూట్ కేసులోనే కుక్కి జూలై 21వ తారీఖు అర్ధరాత్రి బైక్ మధ్యలో ఆకాంక్ష డెడ్ బాడీ ఉన్న సూట్ కేసును పెట్టుకుని ఇద్దరూ 100 కిలోమీటర్లు ప్రయాణించి బాదరా అన్న చోట యమునా నది వంతెనుంది, వంతెన కింద యమునా నది పరవళ్లు తొక్కుతోంది. ఎందుకంటే జూలై నెల వర్షాలు విస్తారంగా పడ్డాయి. కాన్పూరు అటు సైడు. ఆకాంక్ష ఉన్న డెడ్ బాడీ సూట్ కేసుని వంతెన మీద నుంచి యమునా నదిలో పడేశారు. తర్వాత గదికొచ్చారు. ఆకాంక్ష ఫోన్ సూరజ్ దగ్గరే ఉంది. అదే రోజు సూరజ్ తల్లి విజయశ్రీ తన కూతురికి కాల్ చేస్తుంది. డిస్ప్లే మీద బయ్యా అని వస్తుంది. ఇక్కడ సూరజ్ తప్పటడిగేశాడు. ఆకాంక్షకి ఒక అన్నున్నాడు, అన్న పేరుని సేవ్ చేసుకున్నది, అన్న కాల్ చేస్తున్నాడేమోనని సూరజ్ భావించి ఫోన్ లిఫ్ట్ చేయలేడు, మాట్లాడలేడు, ఎందుకంటే గుర్తుపట్టేస్తారు. అందుకే లిఫ్ట్ చేయకుండా వాట్సాప్లో తెలివిగా తప్పుదారి పట్టిద్దామని, నాకు లక్నోలో ఉద్యోగం దొరికింది భయ్యా, నేను లక్నోలో ఉన్నానని మెసేజ్ పెట్టాడు. కానీ తల్లికి వెళ్తుంది ఆ మెసేజ్ అన్న సంగతి సూరజ్కి తెలియదు. అలాగే రాఖీ పండగ తర్వాత వస్తాను భయ్యా అని మెసేజ్ పెట్టాడు. అక్కడే తప్పటడుగు వేశాడు, అదే వాణ్ణి పట్టించింది. ఇదంతా తెలుసుకున్న పోలీసులు సెప్టెంబర్ 15వ తారీఖు సూరజ్ని విచారించి సెప్టెంబర్ 16వ తారీఖున సూరజ్ని అరెస్ట్ చేశారు. సూరజ్కి సహకరించిన ఆశీష్ని కూడా అరెస్ట్ చేశారు. సూరజ్ మీద మర్డర్ కేసు నమోదు చేశారు. మర్డర్ విషయం తెలిసినా సహాయం చేసి ఆధారాలు ఇవన్నీ రూపుమాపినందుకు, దాచిపెట్టినందుకు ఆశీష్ మీద కూడా కేసు నమోదు చేసి ఇద్దరిని జైలుకు పంపించారు. అలా సూరజ్ చేసిన ఒక చిన్న తప్పు అతన్ని పట్టించేలా చేసింది. పోలీసులు ఆ తర్వాత దగ్గర దగ్గర 200 మంది గజ ఈతగాళ్ళని రప్పించారు. 200 మంది పోలీసు అధికారులు సెప్టెంబర్ 17వ తారీఖు నుంచి ఆ యమునా నదిలో అంతా గాలించారు. కానీ డెడ్ బాడీ దొరకలేదు. ఆకాంక్ష తల్లి పోలీసులతో, నేను కంప్లైంట్ ఇచ్చినప్పుడు మీరు సీరియస్గా తీసుకుని ఉంటే కనీసం నా కూతురు డెడ్ బాడీ అన్న దొరికేది, మీరు ఆలస్యం చేశారు, 2 నెలలు గడిచిపోయాయి, మరి నా కూతురు డెడ్ బాడీ ఆ వరదల్లో ఎక్కడి కొట్టి వెళ్ళిపోయిందో ఏమో అని విలపించింది.
జూలై 21వ తారీఖు ఆకాంక్ష మర్డర్ జరిగితే ఈరోజు నవంబర్ 8వ తారీఖు శనివారం. ఇప్పటికి కూడా ఆకాంక్ష డెడ్ బాడీ ఉన్న సూట్ కేస్ పోలీసులకి దొరకలేదు. ఆ యమునా నది వరదల్లో మరి ఎక్కడికి కొట్టుకు వెళ్ళిపోయిందో ఏమో తెలియదు. పోలీసులు విస్తృతంగా ఇంకా గాలిస్తున్నారు. ఎక్కడైనా మృతదేహాలు ఏమన్నా దొరికితే అది ఆకాంక్షదేదనాన్ని గుర్తుపట్టడానికి చర్యలు అవి చేపడుతున్నారు. కానీ ఇప్పటి వరకు ఆకాంక్ష ఉన్న డెడ్ బాడీ సూట్ కేస్ పోలీసులకి దొరకలేదు. మరి రేపొద్దున కోర్టులో ఏ విధంగా ప్రూవ్ చేయగలుగుతారు? ఇక్కడ సూరజ్ తానే మర్డర్ చేశానని ఒప్పుకున్నాడు. కానీ రేపొద్దున కోర్టులో తిరగబడితే, కానీ పోలీసుల దగ్గర ఉన్న ఒకే ఒక సాక్ష్యం సూరజ్ ఆకాంక్షని మర్డర్ చేసిన తర్వాత ఆకాంక్ష డెడ్ బాడీతో దిగిన సెల్ఫీ. ఆ సెల్ఫీని తన రెండో ప్రేయసికి పంపించాడు. పోలీసులు ఆ ఫోన్ని స్వాధీనం చేసుకుని ఆ ఫోటో ఒకటి కోర్టులో సబ్మిట్ చేస్తారు. ఆ ఫోటో ఆధారంగా సూరజ్ నేరాన్ని నిరూపించి మరి ఎటువంటి శిక్ష విధించే విధంగా రేపొద్దున లాయర్లు వాదిస్తారో లేదో అన్నది వేచి చూద్దాం. ఎందుకంటే డెడ్ బాడీ దొరకడం అన్నది చాలా ఇంపార్టెంట్. అయినా సరే డెడ్ బాడీతో దిగిన ఒక సెల్ఫీ ఉంది కాబట్టి అదొక ఇంపార్టెంట్ సాక్ష్యంగా రేపు కోర్టు పరిగణిస్తుందా లేదా అన్నది వేచి చూద్దాం. ఏది ఏమైనప్పటికీ ఈ మధ్యకాలంలో ఒకరితో కాకుండా ఇద్దరు ముగ్గురితో ప్రేమాయణం నడిపిస్తున్న మగాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఇటువంటి విషయాలు చాలా ఒక్కొక్కసారి డేంజర్గా మారుతాయి. కాబట్టి ఆచితూచి వ్యవహరించాలి. అలాగే లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉండేటప్పుడు కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. మరి ఈ స్టోరీ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ Harshavardhan.